నమస్తే, మా Ratnalahari ఛానల్ మీకు స్వాగతం పలుకుతూ ప్రతి తల్లిదండ్రి కుమారుడికి పెళ్లి చేసే ముందు చెప్పాల్సిన విషయాలు కొన్ని మీతో పంచుకుంటోంది. సాధారణంగా భారతీయ కుటుంబాలలో ఇంటి పనుల బాధ్యతను ఆడపిల్లలకే అప్పగిస్తారు. కానీ ఈ కాలంలో భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలు చేస్తూ సమానంగా సంపాదిస్తున్నారు. కాబట్టి ఇంటి పనులను, పిల్లల బాధ్యతలను ఇద్దరూ సమానంగా పంచుకోవాలని తల్లిదండ్రులు కొడుకుకి చెప్పాలి. ఇంటి పనిని ఆడవారి పని అని కాకుండా ఇద్దరి బాధ్యత అని తెలియజేయటం ముఖ్యం. ఇది భార్యాభర్తల మధ్య సంబంధాన్ని బలపరుస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకత కలిగి ఉండటం అవసరం. పెళ్లి తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఆర్థిక ప్రణాళికలు వేసుకోవాలి. తమ ఆదాయం, ఖర్చుల గురించి ఒకరికొకరు స్పష్టంగా మాట్లాడుకోవాలి. తల్లిదండ్రులు తమ కొడుక్కి ఈ విషయంపై అవగాహన కల్పించాలి. ఆర్థిక నిర్ణయాలు, పొదుపు, పెట్టుబడులు వంటి వాటి గురించి భార్యతో కలిసి చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పాలి. దీనివల్ల ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. భార్యాభర్తల మధ్య నమ్మకం పెరుగుతుంది. ఇతరులను గౌరవించటం నేర్పించాలి. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి తన భార్యనే కాకుండా ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులను కూడా గౌరవించాలని తల్లిదండ్రులు చెప్పాలి. అత్తమామలను తన సొంత తల్లిదండ్రులుగా భావించి వారికి తగిన గౌరవం ఇవ్వాలని వివరించాలి. ఇదే విధంగా తన భార్యను, ఆమె మనసును గౌరవించటం ఎంత ముఖ్యమో కూడా తెలియజేయాలి. గౌరవం అనేది ఒక మంచి సంబంధానికి పునాది అని చెప్పాలి. దాంపత్య జీవితంలో ఏ సమస్య వచ్చినా దానిని పరిష్కరించుకోవడానికి కమ్యూనికేషన్ చాలా ముఖ్యం. తమ మధ్య ఉన్న సమస్యలను దాచుకోకుండా భార్యతో బహిరంగంగా మాట్లాడాలని కొడుకుకు తెలపాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చినా, మనస్పర్ధలు వచ్చినా వాటిని వెంటనే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని, కోపం, అహంకారం మంచివి కావని చెప్పాలి. ఒకరి మాట మరొకరు వినటం, అర్థం చేసుకోవటం అనేవి వైవాహిక జీవితంలో కీలకం అని తెలియచేయాలి. అన్ని పరిస్థితులలోనూ తన భార్యకు తోడుగా ఉండటం, మద్దతు ఇవ్వటం అవసరం. ఆమె ఆశయాలకు, కలలకు ప్రోత్సాహం ఇవ్వాలి. ఆమె కష్టాలలో, సంతోషాలలో పాలు పంచుకోవాలని చెప్పాలి. కేవలం ఆమె విజయంలోనే కాకుండా ఆమె వైఫల్యంలోనూ తోడుగా ఉండి ధైర్యం చెప్పటం మంచి భర్త లక్షణం అని కూడా తెలియచేయాలి. ఈ విధంగా తల్లిదండ్రులు తమ కొడుకును ఒక మంచి భర్తగా తయారు చేయవచ్చని మా Ratnalahari ఛానల్ ఉద్దేశం. విన్నారు కదా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చేస్తారని ఆశిస్తూ మరో విషయంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.